నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravanthi. Welcome back to Sravanthi's kitchen. ఈరోజు మన కిచెన్లో వీడియో వచ్చేసి palatalikala wonderla payasam. వినాయక చవితి పండుగ స్పెషల్. ఇంట్లో మనకి ఏ హడావిడి లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా వచ్చేసి ఒక కప్పు బియ్య పిండి తీసుకుందాం. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించేసుకుందాం. కొంచెం కలర్ మారాక తీసి పక్కన పెట్టేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూను బెల్లం వేసుకొని కరిగించేసుకుందాం. బెల్లం కరిగితే సరిపోతుంది. తర్వాత ఒక కప్పు బియ్య పిండి వేసుకొని బాగా కలపాలి. చూడండి, అలా మంచిగా కలుపుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. వేడి మీద ఉన్నప్పుడే కలుపుకుంటే పిండి అనేది సెమీ సాఫ్ట్గా ఉంటుంది. అలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. పాయసం చిక్కదనం కోసం మనం కలుపుకున్న పిండిలో నుంచి నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకుని ఇలా వాటర్లో వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. చిన్న చిన్న బాల్స్లా తీసుకొని చపాతీ పీట మీద అలా అంటుంటే తాలికల్లాగా తయారవుతాయి. చూడండి, తాలికలన్నీ తయారైపోయాయి కదా. ఇప్పుడు రౌండ్గా ఉండే ఉండ్రాళ్ళు కూడా తయారు చేసుకుందాం. చూడండి, ఇలా మొత్తం తయారు చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ముప్పావు కప్పు బెల్లం వేసుకుందాం. ఒక కప్పు బియ్య పిండికి ముప్పావు కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు వాటర్ పోసుకొని బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, మనం తయారు చేసి పెట్టుకున్న తాలికలు ఉండ్రాళ్ళన్నీ వేసేసుకుందాం. వేసుకొని కదపకుండా మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించుకుందాం. చూడండి, 5 మినిట్స్ తర్వాత మంచిగా ఉడికిపోయాయి. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న బియ్య పిండి మిశ్రమాన్ని వేసి మిక్స్ చేసుకుందాం. అలా మిక్స్ చేస్తూ ఉంటే పాయసం అనేది చిక్కబడుతుంది. చూడండి, మంచిగా చిక్కబడిపోయింది కదా. ఒక 5 మినిట్స్ మూత పెట్టి గోరువెచ్చ అయ్యాక మనం కాచి చల్లార్చిన పాలు వేసుకుందాం. పాలు వేసుకొని కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకుందాం. చూడండి, అలా అంతా మిక్స్ చేసుకున్నాక లాస్ట్లో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, ఇంట్లో ఏ హడావుడి లేకుండా సింపుల్గా చేసుకుని వినాయక చవితి స్పెషల్ palatalikala wonderla payasam రెడీ. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.